హరి ఓం శ్రీరామ. పటవద్రజ్జు భుజంగవద్రచత విభ్రాంత స్ఫురచ్ఛుక్తివద్ఘటవ చంద్రశిలా జపాకుసుమరుక్సాంగత్యవత్తంసువా స్ఫటిమల్నేతురుచిత్సుఖం అనుభవింపన్లేక దుర్మేధనుల్ దుర్మేధసుల్ చిటు కన్నందల పోయ జూతురథముల్ శ్రీకాళహస్తీశ్వర. ఓ సర్వేశ్వర, దుష్టులైన పండితులు కొందరు ఆత్మ సాక్షాత్కారమును పొందలేక, ఆ ఆనంద పారవస్యమును అనుభవించలేక ఈ జగత్తంతా ఒక మిథ్యయని నశించునదని చెప్పుచు లేనిపోని దృష్టాంతములను చెప్పుదురు. అది ఎట్లనగా, వస్త్రము వంటిదనియు త్రాడును సర్పమనుకొని భ్రాంతి వంటిదని ముత్యపు చిప్ప ప్రకాశమును చూచి వెండి అని భ్రాంతి చెందుట వంటిదని, ఒక ఘటము లాంటిదని ఎర్రని మంకెన పువ్వును చూచి చంద్రకాంతిమణి అని భ్రాంతి చెందుటయని అను వృధాగా చెప్పుదురు ఎన్నో మాటలు. ఇంకొందరు చీమ చిటుక్కుమన్నను దానికేదో కారణం ఉండునని ఏవేవో ఊహించినై నమ్మబలుకుదురు. ఇట్లా దుష్ట పండితులు తమ వాగ్దాటితో నమ్మి పలుకుచు కాలమును వృధా చేయుచున్నారే గాని నీ అనుగ్రహ ప్రాప్తికై ప్రాకులాడుటయే లేదు ఒకట. వీరు ఎంత తెలివైన మూర్ఖులు. పరమేశ్వర శ్రీకాళహస్తీశ్వర, నేను నిందించిన దక్షుపై డెగన డెగవో నిన్ను నిందించిన దక్షుపై దెగవో వాణీనాథు శాసింపవో చనునా నీ పద పద్మ సేవకుల దుచ్చంబాడు దుర్మార్గులన్ వెనుపన్ నీకును నీదు భక్త తతికిన్ భేదంబుగానంగ వచ్చెను లేకుండిన నూరకుండగలవా శ్రీకాళహస్తీశ్వర. ఓ ఈశ్వర, నిన్ను నిందించిన దక్షుని నిలదీసితివి కదా, అట్లే బ్రహ్మ శిరస్సును భగ్నం చేయలేదా? ఇప్పుడు నీ భక్తులను నిందించిన వారిని శిక్షింపక పెంపొందించుచుంటివేమి? భక్తునికి భగవంతునికి మధ్య తేడాలు గ్రహించలేదా? అందుకే ఊరుకున్నావా స్వామి శ్రీకాళహస్తీశ్వర? కరి దైత్యం బొరిగొన్న శూలము కరగ్రస్తంబు కాదు, రతీశ్వరునింగాల్చిన పాలలోచన వర్గంబు చల్లారెను. పరనిందా పరులన్ వధింప విధియున్ భావ్యంబే వారేమి చేసిన నీకుంబరో పరమోపకారమరయం శ్రీకాళహస్తీశ్వర.
ఓ శివ, పూర్వము గజాసురుని చంపిన శూలము నీ చేతిలో లేదా? మన్మధుని దహించిన నీ త్రినేత్ర మంటలు చల్లారినాయా? నిన్ను నీ భక్తులను నిందించు వారిని ఇలా శిక్షింపవు? ఇది నీకు తగునా? మాకు తెలియని ఉపకారమేమైనా వారు నీకు చేసి ఉండిరా? వారిని ఎందులకు వారించుటలేదు స్వామి? దురమున్ దుర్గము రాయబారము మరిందుంగర్కమున్ వైద్యమున్ నరనాథాశ్రయమోడబేరమును అవున్ బెన్ మంత్రంబు సిద్ధించినన్ అరయన్ దొడ్డ పొలంబు గల్గునదిగా కా కార్యమే తప్పినన్ శ్రీయుంబోమును ప్రాణహానియునగున్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వర, యుద్ధము, కోట, రాయబారము, వైద్యము, రాజాశ్రయము, ఓడల వ్యాపారము, దివ్య మంత్రసిద్ధియు అనునవి సరిగా జరిగినచో మంచి లాభం కలుగును, లేనిచో ప్రాణహాని తప్పదు. క్షితినాథోత్తమ సత్కవీశ్వరుడు వచ్చన్ మిమ్ములం చూడగా అతడో వేటి కవిత్వ వైఖరిని పద్య కావ్య నిర్మాత తత్ప్రతిభల్ మంచివి తిట్టు పద్యములు చెప్పండాతడన్నన్ మముంగ్రితమే సూచన బొమ్మటంచు రథముల్ శ్రీకాళహస్తీశ్వర. హే కాళహస్తీశ్వర, సత్కవీశ్వరుడు ఒకడు మిమ్ము దర్శింపవచ్చినాడని, అతడు మహాకవి అనియు గొప్ప కవిత్వమును చెప్పగలడని అనుకున్న వెంటనే గ్రంథము రాయగలుగు సమర్థుడనియు తిట్టు కవిత్వమును చెప్పువాడు కాడనియు ఒక రాజునొకొకడు విన్నవించగా ఆ రాజాధముడు అతడింత గునుపే మమ్ము దర్శించినాడనియు మరల చూడవలసిన పని లేదని కించపరచి వెళ్ళగొట్టు నీచులైన రాజులను ఆశ్రయించట కంటే నీ పాదపద్మముల యొద్ద పడి ఉండి దొరికినది తిని కాలమంతయు నీ సేవలో వెళ్ళబుచ్చుట శ్రేయస్కరము కాదా శ్రీకాళహస్తీశ్వర. నీకుంగాని కవిత్వమెవ్వరికి నే నీనంచు మీదెత్తి తింజే కొంటిం బిరుదంబు కంకణము ముంజే గట్టిదిన్ పట్టిదిన్ లోకులు మెచ్చ వ్రతంబు నా తనువు కీలు నేర్పులుంగావు చీచీ కాలంబుల రీతి దప్పెడుసుమి శ్రీకాళహస్తీశ్వర. హే కాళహస్తీశ్వర శంకర, కాళహస్తీశ్వర శంకర, నా కవిత్వము నీకే గాని అన్యులకు అంకితమివ్వనని మీదుగట్టినాను. శివభక్తులన్నని బిరుదును బిరుదునొందితిని. నీపైనే కవిత్వము చెప్పవలనని కంకణము కట్టుకున్నాను. లోకులు మెచ్చున్నట్లు ఈ వ్రతమును పూనితిని. ఇద ఇంతయు నా తృప్తి కోర కోసమని నాకున్న బుద్ధి చాతుర్యమును బహిర్గత పరచవలనని గాని భావింపక ఇదంతయు నీపై భక్తి చేతనే గాని వేరండు కాదు స్వామి ఈశ్వర.
కాలము మారిపోయినది. నిష్కల్మషముతో భక్తి చేయుచున్నాను. అంతయు ఆడంబరముగానే కనబడుచున్నది. కాళహస్తీశ్వర, మన్నించి క్షమించు. నిచ్చల్ నిన్ను భజించి చిన్మయ మహానిర్వాణ పీఠంబుపై రచ్చల్ సేయక ఆర్జవంబుకు జనవ్రతంబుచే గ్రాగి భృ భూభృచ్చండాలు రగొల్చి వారుదను గోపింపన్ బుధుండార్తుడై చిచ్చారంచమురెల్ల జల్లకొను జల్లకొనును శ్రీకాళహస్తీశ్వర. హే కాళహస్తీశ్వర శంకర, పండితుడైన వాడు మోక్ష సామ్రాజ్య సింహాసనముపై కూర్చుండి నీ సద్గుణ చర్చ చేయక దుష్టజనుల గుంపులో పడి తన నిర్మల ప్రవర్తనతో కృషించిపోవును. అయినను దుర్మార్గులైన రాజులను సేవించి వారి దూషణ తిరస్కారములను భరించి బాధపడుచు ఆ బాధాగ్నిని చల్లార్చుకొనుటకై చమురును తన మేనికి పట్టించుకున్నను ఆ రాజుల సేవలకే ప్రాకులాడెదరు గాని ఇంత ముందు చెప్పినట్లు పరమార్థంపైన నీ అందుత చింతాకంతయు చింత నిల్పరు కదా. ఆహా, ఈ పండితులెంత అజ్ఞానులు. శ్రీకాళహస్తీశ్వర. సర్వం శివపాదారవిందార్పణమస్తు. ధూర్జటి మహాకవి రాసినటువంటి టీకా తాత్పర్య సహితంగా ఉన్నటువంటి ఈ గ్రంథం చాలా హృదయ ఆర్ద్రతను కలిగిస్తున్నది. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనంత యద్భవేత్ సత్సర్వం క్షమ్యతాం నారాయణ. శ్రీకాళహస్తీశ్వర, తప్పులుంటే క్షమించు తండ్రి. నాయన నువ్వే దిక్కు.